తెలుసా, మా వారు నాకు మేనమామ కొడుకే. చిన్నప్పటి నుంచి నన్ను భుజాన వేసుకు తిరిగేవారు.
భుజాన ఒళ్ళు అనుకున్నాను.
సరి సరి, ఎప్పటికైనా బుద్ధి వచ్చి తీసుకొచ్చా, ఇక వెళ్ళండి లోపలికి.
అలాగే అత్తయ్య.
చూడమ్మా, బావ కదా అని మరీ నెత్తికెక్కించుకోకు. ఈసారి నిన్ను వదిలొస్తే మా వారికి నేను చేసినట్టు పెట్టు, రోగం కుదురుతుంది. పొద్దుపోయింది, ఇక లోపలికి వెళ్ళండి.
Thanks అత్తగారు, చాలా thanks. అండి, లోపలికి వెళ్ళగానే 10 కొబ్బరికాయలు కొట్టుకోండి, త్వరగా వదిలేసింది. మీ అదృష్టం ఇవ్వాలి. రండి మేనత్త కూతురు గారు రండి. ఆపద్ధర్మం కోసం అబద్ధం ఆడాల్సి వచ్చింది, మీరేమనుకోరు కదా?
ఆవిడేం అల్లరి చేస్తుందో.
అదే ఆవిడే అల్లరి చేయదండి, చెప్పాను కదా మేనత్ కూతురని, వేలు విడిచిన. రండి. ఏండి, నాకున్నది ఒకటే మంచం, మీరు ఇష్టం తీసుకున్నా. నేను చాలా తీసుకుని బయట అనుకుంటానండి, నాకైతే అలవాటే. You don't worry about me, no embarrassment, relax. Sweet dreams, good night.
Good night.
Good night. అంటే లోపల కడేసుకోండి, నేను పొరపాటు లోపలికి వస్తే You're right.
ప్రమాదం.
Good night.
Good night.
You're right. Good night.